నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు మొన్ననే రిజర్వేషన్స్ వచ్చింది, వార్డు వైజ్ రిజర్వేషన్ వచ్చింది, మండల మున్సిపాలిటీ రిజర్వేషన్ కూడా వచ్చింది. కాబట్టి మనం వార్డు వైజ్గా ఒకటి రెండు పేర్లు మీరు అందరు కూడా కూర్చొని, ఇంతకుముందు మన భీంపూరు భీమప్ప బుగ్గప్ప భీంపూర్ బుగ్గప్ప చెప్పినట్టు మీ అందరు కూర్చోండి, వార్డు వైజ్ కూర్చొని ఒకటి రెండు పేర్లు ఇస్తే వాటిని తీసుకుపోయి పార్టీ ఆఫీస్కి ఇస్తాం. మేము కూడా సర్వే చేయించి అక్కడ ఎవరైతే గెలుస్తారో అక్కడ ఆ వాళ్ళ ఏ కులం అయితే ఎక్కువ ఉంటుంది, ఏ పేరు ఎవరికి మంచి ఉంటుంది అనేది ఒక సర్వే చేస్తాం అంతే. చాలా మంది ఒక్కొక్క వాడికి ఇద్దరు ముగ్గురు పోటీ పడతారు. చాలా సంతోషం. ఎందుకంటే మద్దూరు మన మూడు మున్సిపాలిటీలలో నెంబర్ 1 గెలిచేది మద్దూరు మున్సిపాలిటీ. మీ అందరూ తెలుసు, గెలుస్తాం కూడా తప్పకుండా. ఇది గెలిపించి కేటీఆర్ గారు కానుక ఇవ్వబోతున్నాం. కాబట్టి మీరు ఏం చేయండి అంటే, ఇప్పుడు వార్డు వైజ్ మీటింగ్ అయిన తర్వాత వార్డు వార్డు కూర్చుందాం. ఒక రెండు మూడు పేర్లు మీరు ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళ పేర్లు మాకు ఇవ్వండి. ఇంతవరకు కూడా ఏ అభ్యర్థిని కానీ ఏ క్యాండిడేట్ కానీ ఇంతవరకు సెలెక్ట్ చేయలేదు, చెప్పలేదు. మీరందరూ కొంతమంది చెప్తా ఉన్నారు, వాళ్ళు అయిపోతారు, వీళ్ళు అయిపోతారు, కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ కూర్చోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు, పాతగా వచ్చిన వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు వస్తామన్న వాళ్ళు, ఎవరెవరు ఉంటారో అందరికీ అవకాశం ఇచ్చి ఎవరెవరు వస్తారో మీరే ఎవరైతే వాళ్ళ ఉన్నటువంటి ముఖ్య నాయకులు 10, 15, 20 మంది ఒక వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూర్చోండి, మీరే డిసైడ్ చేయండి. మీరు ఎవరు సెలెక్ట్ చేస్తే వాళ్ళకే బీఫామ్ ఇస్తాం. మీరు సెలెక్ట్ చేసుకోండి, ఏదైతే గెలిపిస్తాం మేమే ఎందుకంటే మీరు సెలెక్షన్ చేసే బాధ్యత మీదే, గెలిపించే బాధ్యత కూడా మీదే ఉంటుంది. మీరు పొద్దున గెలిపించాలంటే మీరే గెలిపించాలి కదా. అందుకనే ఆ వార్డు వైజ్ ఒక రెండు మూడు పేర్లు ఇస్తే రేపు నోటిఫికేషన్ వచ్చే లోపలనే 2 రోజుల లోపల సర్వే చేయించి బ్రహ్మాండంగా ఎవరైతే గెలుస్తారనేది చూసుకొని దాని ప్రకారంగా మీకు తప్పకుండా ఆ బీఫామ్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా ఈరోజు ఇంతకుముందు చెప్పిన మద్దూరు మున్సిపాలిటీ చూసుకో, గతంలో మనం ఉన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి 2 సంవత్సరాలే సీఎం సీఎం అని చెప్పి మనం ఓట్లు వేసి మేము అందరం గెలిపించాం. ముఖ్యమంత్రి అయితే మనకి ఏదో సాధిస్తాడని. కానీ 2 సంవత్సరాల ముఖ్యమంత్రి అయ్యి మద్దూరుకి ఏం చేసినా ఒకసారి ఆలోచించు. మద్దూరు మండలానికి కానీ మున్సిపాలిటీ కానీ మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఉన్నాయి. మద్దూరులో బ్రహ్మాండంగా స్కూల్, హై స్కూల్ బిల్డింగ్ కట్టినాం, కంప్లీట్ అయిపోయింది బ్రహ్మాండంగా. ఈరోజు 30 పడకల హాస్పిటల్ కట్టినాం. హాస్పిటల్లో మనం కట్టి ఎక్విప్మెంట్స్ అన్ని మనం తీసుకొస్తే ఆయన ముఖ్యమంత్రి ఆధారం నారాయణపేట తీసుకుపోయారండి. స్టాఫ్ లేదు, డాక్టర్ లేరు, మెడిసిన్ లేదు. మనం తెచ్చిన అన్ని హాస్పిటల్ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కూడా నారాయణపేట కొండపోయారంటే ముఖ్యమంత్రి ఎట్లా ఉందో చూడండి. ముఖ్యమంత్రి అయితే ఇంకా కొంచెం రావాలి కదా, ఉన్నాయి తీసుకుపోయారు.
హాస్పిటల్ కట్టిన రోడ్డు, పెద్ద రోడ్డు బ్రహ్మాండంగా ఈరోజు అక్కడ నుంచి చౌరస్తా నుంచి ఇక్కడ వరకు 8 కోట్లతో డబ్బులు రోడ్డు చేసినాం. దాన్ని ఇప్పుడు ఎన్నికలు చేయాలని మొన్న మొన్న మొదలుపెట్టి 2 నెలలు కింద 2 నెలలు అవుతున్నట్టు స్టార్ట్ అయ్యి 2 నెలలు 3 నెలలు అవుతుంది. 2 సంవత్సరాల రోడ్డు పట్టించుకోలేదు. ఆల్రెడీ మనం స్టార్ట్ చేయించినాం. ఆ స్టార్ట్ చేపిస్తే మరి ఆ కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు. మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు బెదిరించారో ఏం అడిగారో దాన్ని తెలియదు, కానీ మరి కమిషన్ అడిగారో ఏం అడిగారో ఉన్న కాంట్రాక్టర్ బెదిరి పారిపోతే మన కొత్త కాంట్రాక్టర్కి ఇచ్చి పనులు జరుగుతున్నాయి. కాబట్టి మనం తెచ్చిన రోడ్డు చేతగాని 2 సంవత్సరాలు అనేది ముఖ్యమంత్రి చేయనీకి వస్తలేదు. పెదిరిపాడు రోడ్డు డబుల్ రోడ్డు మనమే పెట్టినాం, రెండు రోడ్డు మనమే పెట్టినాం. అవి ఇప్పుడు స్టార్ట్ చేసారు, పనులు అవుతున్నాయి. మనం తెచ్చిన రోడ్లే చేస్తారు కానీ ఒక్కరు కూడా కొత్త పని చేయలేదు. ఇవన్నీ కూడా మద్దూరు మున్సిపాలిటీ కూడా మనమే ఇక్కడనే హరీశ్రావు వచ్చినప్పుడు అనౌన్స్ చేయించిన మీకు అందరూ తెలుసు. ఇక్కడ ఒక స్కూల్ బ్రహ్మాండంగా ఒక కాలేజీ కావాలని చెప్పినాం, డిగ్రీ కాలేజీ కావాలన్నాం. ఒక మున్సిపాలిటీ చేయాలంటే అనౌన్స్ చేస్తే ఆ ఫైల్ పంపినప్పుడు ఫైల్ పంపితే దాని ఒక్కదాని మున్సిపాలిటీ మాత్రం ఒకటి చేసిండు ఆయన వచ్చినాక. మనం పంపిన ఒకటి చేసిండు మున్సిపాలిటీ. అప్పటికే మనం కొడంగల్ Kosgi మున్సిపాలిటీ చేసినాం, దీన్ని ప్రపోజల్ పెట్టాం. ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ కూడా కావాలని పెట్టాం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళంతా మహబూబ్నగర్, నారాయణపేట పోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది, విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి డిగ్రీ కాలేజ్ పెట్టాం. కానీ ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఇవ్వాలంటున్నాడు, ఇచ్చిండా? డిగ్రీ కాలేజ్ రాలేదు. కాబట్టి ఈరోజు గ్రామ పంచాయతీ ఆఫీస్ కడితే దాన్ని మున్సిపల్గా వాడుకుంటారు. మనం కట్టిన గ్రామ పంచాయతీ భవనం. ఇట్లాంటి పనులన్నీ మనం చేసినాం. అవే కాకుండా ఇక రైతులకు కానీ మహిళలకు కానీ అనేక హామీలు ఇచ్చిండు, ఒక్క పని కూడా చేయలేదు. ఇప్పుడు ఈరోజు బాకీ కాడు ఇది అన్ని కార్లు రేపు పంపిస్తాం. ప్రతి మున్సిపాలిటీకి ఒక 5-5 వేల కార్లు పంపుతాం ప్రతి ఒక్క వాళ్ళ. ఎందుకంటే ఇది ఎన్నికలైన తర్వాత ఎన్నికల కోడ్ వస్తే ఇది పంచనీకి రాదు. ఇక రేపు పంపిస్తాం. 2 రోజుల లోపల 24 తారీఖు లోపల ఇది ఇంటింటికి ఇచ్చి మనకు అందరూ కూడా ఒక గ్రూప్గా ప్రతి ఒక్క ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది అందరూ కూడా. దీంట్లో మహిళలకు కోడలకు ఏమి ఇస్తారని మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తారు. ఇప్పటికి 25 ఏళ్ళు, 25 నెలలు అవుతుంది ఆయన పాలన వచ్చి, 25 నెలల సంవత్సరం. 25 నెలలకు ఒక్కొక్కరికి ఎంత బాకీ పడ్డాడు తెలుసా? 62,000 బాకీ పడ్డాడు. 62,000 కట్టినాకనే ఓటేస్తామని చెప్పాలి. ఒక్కొక్క కోడలకు 62,000 బాకీ పడ్డాడు. అవ్వదాతలకు 2,000 ఉంటే 4,000 ఇస్తాడు. వాళ్ళకి 25 నెలలు అవుతుంది, వాళ్ళకి 50,000 బాకీ పడ్డాడు. అదే కాకుండా ఈరోజు తులం బంగారం ఇస్తాడు. రైతు బంధు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 5-10,000 ఇస్తున్నాడు, మీరు ఎవరు తీసుకోకుండా నేను 15,000 ఇస్తాను అని చెప్పి కేసీఆర్ ఇచ్చిన దానికే గతిపోయింది. అదే రైతు బంధు వస్తలేదు. ఈరోజు మూడు పంటలకు కలిపి ఒక్కొక్క రైతుకు 4 ఎకరాలు ఉన్న రైతుకి ఎంత బాకీ ఉంటుంది తెలుసా? 2 లక్షల రూపాయలు బాకీ ఉంటుంది. 4 ఎకరాల రైతుకే ఓ 2 లక్షలు రైతు బంధు ఇవ్వాలి. ఇవన్నీ కార్డు తీసుకుపోయి ఇంటికి ప్రచారం చేయండి. రైతులకు ఎంత రావాలి, వృద్ధులకు ఎంత రావాలి, మహిళలకు ఎంత రావాలి, ఈరోజు రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రచారం చేయండి. కొత్తగా కూడా కొట్టించినాం, లేటెస్ట్ ఉన్నాయి. దీన్ని తీసుకుపోయి ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం చేసి ఒకసారి వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకసారి ప్రజలకు మనం గుర్తు చేయాలి. గుర్తు చేస్తే వాళ్ళకు, ఎందుకంటే కారు గుర్తు మొన్న చూసినాం సర్పంచ్ ఎన్నికల్లో సుమారు 40 సర్పంచ్ల వరకు గెలిచింది. మనం పార్టీ గుర్తు లేదు, దౌర్జన్యం, బెదిరించుడు, డబ్బులు, మందు కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు పెట్టి మందు వంచి పిచ్చారు, డబ్బులు ఇచ్చారు, అన్ని రకాల ఇబ్బంది పెడితే కూడా కేసులు పెడతామని బెదిరిస్తే కూడా తట్టుకొని 40 మన సర్పంచ్ 40, 41 సర్పంచ్లు గెలిస్తే పార్టీ గుర్తు లేకుంటే అంత మంచిగా గెలిచినాం మన గ్రామాలలో. కాబట్టి పార్టీ గుర్తుతో ఉంటుంది మున్సిపల్ ఎన్నికలు, కారు గుర్తుంటుంది, కేసీఆర్ గారి గుర్తుంటుంది. తప్పకుండా ఈ గుర్తు చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు BRS పార్టీకి కారు గుర్తుకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఇంటింటికి పోయి ఒకసారి కలిసి వాళ్ళకి ప్రచారం చేస్తే సరిపోతుంది. కాబట్టి ఆ విధంగా ఈ బాకీ కార్డులతో అందరూ కూడా మనం ప్రచారం చేయాలి. రైతు బోనస్ రాలేదు, రైతు బోనస్ ఒక్కొక్కరికి ఈ రోజు 12 ఎకరాల రైతుకు 50,000 రావాలి, ఒక్కొక్క రైతు బోనస్ రాలేదు ఇంతవరకు, బోనస్ ఇచ్చామని చెప్పి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోవాలి, మన అభివృద్ధి కూడా ప్రజలకు తీసుకుపోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక నేనేమో చేస్తా అని చెప్తే కొడంగల్ ఏం చేయలేదు. మనం పెట్టిన రోడ్డు డబుల్ రోడ్డు చేసిండు, కొన్ని కమిషన్ల కోసమే డబుల్ రోడ్డు చేసిండు. 10 నుంచి 20% కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి అయి 2 సంవత్సరాలు అయింది కానీ కొడంగల్కి ఏం చేయలేదు. కానీ ఏం చేసిండు 2 ఏళ్ళు అంటే రేవంత్ రెడ్డి కుటుంబం 1,00,000 కోట్లకు ఆస్తులు పెరిగిపోయింది, తిరుపతి రెడ్డి కుటుంబం వేల కోట్లకు ఆస్తి పెరిగిపోయింది. అది ఒకటి పెరిగింది తప్ప కొడంగల్ కాన్స్టిట్యూన్సీ ఏమీ చేయలేదు ఇంతవరకు. ఆయన కుటుంబం ఆస్తులు, ఆయన సోదరుల కుటుంబాల ఆస్తులు పెరిగినాయి తప్ప కొడంగల్ ప్రజలు బాగుపడలే, కొడంగల్లో మహిళలు బాగుపడలే, రైతులు బాగుపడలే. ఈరోజు ఆయన ఆస్తులు పెంచుకుంటూ 2 ఏళ్లలో తప్ప కొడంగల్కి ఏం చేసింది లేదు. ఓటేసిన రైతులకు, కనీసం ఓటేసిన ప్రజలకు కూడా ఏ కార్యక్రమం చేయలేదు. కనీసం కొడంగల్ రైతులకైనా ఆయన రుణమాఫీ చేయాలి కదా, అందరూ రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎవరికి రుణమాఫీ చేయలేదు. కనీసం అన్న తెలంగాణ మొత్తం చేయకుండా కొడంగల్ కన్నా రుణమాఫీ చేయలేదు. రైతు బంద్ చేసేది ఉంటే రైతు బంద్ చేయలేదు. బోనస్ అని ఇవ్వాలి కదా, కనీసం తెలంగాణ అంత ఇవ్వకుండా మన రైతులకు బోనస్ ఇవ్వాలి కదా, ఒక్క బోనస్ కూడా ఇవ్వలేదు. కాబట్టి మనకు మంచి టైం వచ్చింది కాబట్టి ఈ మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుంటది. తప్పకుండా రేపు ఎన్నికల్లో బ్రహ్మాండంగా మన BRS పార్టీ గెలిపించి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
అదే కాకుండా ఈరోజు వార్డు మీటింగ్ అయిన తర్వాత వార్డు వార్డు కూర్చుందాం, క్యాండిడేట్ల పేర్లు తీసుకొని మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత, ఎందుకంటే మనకు జడ్చర్ల లక్ష్మీనారాయణ ఎక్కువ అక్కడ మున్సిపల్ ఎన్నిక లేదు. నేను మొన్న కేటీఆర్ గారి దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే మన దగ్గర మంచిగా పనిచేసింది కాబట్టి లక్ష్మీరెడ్డి అని ఉంటే బాగుంటుందని చెప్పి 3 మున్సిపాలిటీలు ఉన్నాయి కాబట్టి ఒక దగ్గర నేను కొడంగల్ తిరిగినా, ఒకరోజు Kosgi లో తిరిగినా, ఒకసారి మద్దూరులో అయినా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడ్జస్ట్ అవుతాం కాబట్టి లక్ష్మీరెడ్డి కూడా మనకి ఇన్ఛార్జ్ వస్తున్నాడు. ఒక 3 రోజుల లోపల బ్రహ్మాండమైన పెద్ద మీటింగ్ మద్దూరులో ఒకటి, Kosgi లో ఒకటి, కొడంగల్లో మీటింగ్ పెట్టి బ్రహ్మాండంగా నేనైతే ఎమ్మెల్యే ఎన్నికలు ఎట్లా చేసినామో అంతకంటే ఎక్కువ తిరుగుతాం. ఎందుకంటే డోర్ టు డోర్ తిరుగుతాం, మనకి టైం ఉన్నది. ఇప్పుడు 3 మున్సిపాలిటీలే కాబట్టి అంతకుముందు గ్రామ పంచాయతీ చాలా ఉండే, మనం తిరగలేకపోయినాం. కానీ మున్సిపాలిటీలు 3 ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒక్కొక్క వార్డులో ప్రతి డోర్ టు డోర్ పాదయాత్ర చేసి మీ అందరికీ మద్దతు ఇచ్చి మేము గెలిపిస్తాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులు ఉన్నారు, మీకు అందరూ తెలుసు. గ్రామాలలో ఉన్న వాళ్ళు పట్టణాలలో కొంచెం బంధువులు ఉంటారు. ఒక ఓటు ఒకరు చెప్తే ఒకరు ఓటు వేస్తారు. కొంతమంది ఇంతకుముందు చెప్పినట్టు శివకుమార్ చెప్పినట్టు వాళ్ళు కొంతమందికి వ్యతిరేకత ఉంటుంది, కానీ పక్కన వాళ్ళు చెప్తే వచ్చితే ఓటు వేస్తారు. అట్లా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వాడుకు ఒక్కరు లేదా ఇద్దరిని ఇన్ఛార్జ్ ఇస్తాం. మీకు మీ ఎంబడి గెలిపినికనే వాళ్ళు పనిచేస్తారు. ఏదో మీకు వ్యతిరేకంగా కానీ మీకు మీ మీద పెత్తానం చేయడానికినో మీరు ఏదో చేయడం అట్లా అనుకోకండి, మీకు అట్లా ఏం చేయరు. మిమ్మల్ని గెలిపినికనే పార్టీ పరంగా మీకు సహాయంగా ఉండాలి, మీరు గెలిపినికనే వాళ్ళు పనిచేస్తారు తప్ప. కాబట్టి ఒక్కొక్క వార్డుకు మన మద్దూరు మండలానికి సంబంధించిన వాళ్ళు, కొత్తపల్లి మండలానికి సంబంధించిన వాళ్ళు, మీకు ఒక్కొక్క వార్డుకు ఇద్దరిద్దరిని వాళ్ళని కూడా ఇప్పుడే లిస్టు తయారు చేస్తాం. ఏ వారికి ఎవరు అనేది కూడా సాయంత్రం వరకు వాళ్ళు కూడా ప్రకటన చేస్తారు. ఆ వార్డుకి ఇద్దరు వేస్తాం. తప్పకుండా మీరు ఏ నిరాశ పడకండి. బ్రహ్మాండంగా మద్దూరుకు ఎంత టైం అయినా మద్దూరు టైం ఇచ్చి, ఎందుకంటే మున్సిపాలిటీ గెలుస్తుంది కాబట్టి తప్పకుండా దీన్ని గెలిపించుకొని ఈ రోజు కేటీఆర్ గారికి కానుక ఇచ్చి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు రేపటి నుంచి కాల్ ఇస్తాం. తప్పకుండా ఒక 2-3 రోజులు ఎన్నికల కోడ్ రాకముందే ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి కార్డులు పంచాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ మీటింగ్ అయిన తర్వాత ఒకసారి వార్డు వైజ్ వార్డు వైజ్ పక్క కూర్చొని ఒకసారి మాట్లాడతాం. తర్వాత మీ అందరు కూడా ఈ సమావేశం ముగిస్తాం కాబట్టి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.